సీఎం జగన్ ఇలాకా YSR జిల్లాలో NDA కూటమి కాలుదువ్వుతోంది. మూడు నియోజకవర్గాల్లో ముందంజలో ఉంది. మరో మూడు చోట్ల వైకాపాతో హోరాహోరీగా తలబడుతోంది. గతానికి భిన్నంగా ఇప్పుడు అనేక నియోజకవర్గాల పరిధిలో ప్రజల్లో మార్పు కనిపిస్తోంది. ఇది వైకాపాకు ఊహించని పరిస్థితే. అందుకే చివరి అస్త్రంగా ఆ పార్టీ డబ్బు వెదజల్లుతోంది. గత ఐదేళ్లు పులివెందుల మినహా మిగతా నియోజకవర్గాల్లో వైకాపా చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఇప్పుడు ఇదే కీలకంగా మారాయి. అటు కడప పార్లమెంటు పోటీ రసవత్తరంగా మారిందని ఈనాడు ప్రత్యేక ప్రతినిధి పరిశీలనలో ప్రజలు తమ అభిప్రాయాలను వెల్లడించారు.
YSR జిల్లాలో రాజకీయం ఆసక్తికరంగా మారింది. కడప గడపలో ఈసారి ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. తెలుగుదేశం అభ్యర్థి మాధవిరెడ్డికి ఒక్క అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. వైకాపా తరపున ఎమ్మెల్యేగా అంజాద్ బాషా వరుసగా రెండుసార్లు గెలిచి మూడోసారి బరిలో ఉన్నారు. ఆయనపై తీవ్ర వ్యతిరేకత ఉంది. అభివృద్ధిని, సమస్యల్ని పట్టించుకోలేదని ప్రజలు బాహటంగానే చెబుతున్నారు. ఆయనపై అవినీతి ఆరోపణలు పుంఖానుపుంఖాలు. పెద్ద దర్గా పరిధిలోని కాలనీల్లో తాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోలేదని ముస్లింలు వాపోతున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి అఫ్జల్ ఖాన్ ముస్లిం ఓట్లను భారీగా చీల్చనున్నారు. గత రెండు ఎన్నికల్లో తెదేపా తరపున పోటీ చేసి ఓడిపోయిన పుట్టా సుధాకర్ యాదవ్పై సానుభూతి పవనాలు వీస్తున్నాయి. ఆయనకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలని ఎక్కువ మంది భావిస్తున్నారు. ఈసారి గెలుపు పుట్టాదే అని స్పష్టంగా చెబుతున్నారు. ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డిపై తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆయనపై అవినీతి ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఇసుకను మట్టిని వదల్లేదని ప్రజలు చెబుతున్నారు. గత ఎన్నికలు జగన్ కేంద్రంగానే నడిచాయని, తామంతా అప్పట్లో వైకాపాకే ఓటేశామని, ఈసారి ఆ పరిస్థితి లేదని మైదుకూరు వాసులు చెప్పారు. నియోజకవర్గంలో కీలక ఓటు బ్యాంకు కలిగిన డిఎల్ రవీంద్రారెడ్డి తెదేపాకు మద్దతుగా నిలవడం ఆ పార్టీకి మరింత కలిసొచ్చే అంశం. ప్రొద్దుటూరులో తెదేపా గెలుపు నల్లేరు మీద నడకనే ప్రచారం సాగుతోంది. ఈసారి గెలిచేది పెద్దాయన వరదరాజుల రెడ్డి అని ఎక్కువ మంది నోట వినిపిస్తోంది. చివరి అస్త్రంగా వైకాపా ఎమ్మెల్యే రాచమల్లు డబ్బును ప్రయోగిస్తున్నారు. తెదేపా నేత నందం సుబ్బయ్య హత్య బీసీలో వైకాపా పట్ల తీవ్ర వ్యతిరేకతను పెంచింది. ఇక్కడ బీసీల ఓట్లు అరవై వేల వరకు ఉన్నాయి. రాచమల్లు అవినీతిపైన నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. గత ఐదేళ్లలో అడ్డగోలుగా సాగిన క్రికెట్ బెట్టింగ్, ఇసుక మాఫియా ఎన్నికల్లో తీవ్ర ప్రభావాన్ని చూపించనున్నాయి. బద్వేలు నియోజకవర్గం ఎస్సీలకు రిజర్వ్ అయిన బలమైన సామాజిక వర్గాలే అనుచరుల్ని దింపి రాజకీయాల్ని శాసిస్తున్నాయి. ఈసారి ఇక్కడ టికెట్ భాజపాకు దక్కడంతో బొజ్జా రోషన్న పోటీ చేస్తున్నారు. ఎన్డీఏ బలమైన పోటీ ఇస్తున్నా గెలుపు అవకాశాలు వైకాపాకే ఎక్కువగా ఉన్నాయి. తెదేపా, జనసేన, భాజపాలు కలిసి పనిచేస్తున్నాయని, గ్రామాల్లో ఎక్కడా పట్టు సడలనివ్వడం లేదని పెద్దుళ్లపల్లికి చెందిన వైకాపా నాయకుడు చెప్పారు. వ్యాపార వర్గాలు కూటమి వైపు మొగ్గు చూపుతున్నారని, ఇక్కడ ఎవరు గెలిచినా స్వల్ప మెజార్టీని అని వీరారెడ్డి సర్కిల్లోని ఓ వ్యాపారి తెలిపారు.
కడప లోక్సభ పరిధిలో ఆసక్తి రేకెత్తిస్తోన్న నియోజకవర్గాల్లో జమ్మలమడుగు ఒకటి. పొత్తులో భాగంగా ఇక్కడ భాజపా పోటీ చేస్తోంది. గత ఎన్నికల్లో తెదేపా తరపున కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు భాజపా తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచారు. తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన అన్న కుమారుడు భూపేష్ రెడ్డి ఉన్నారు. రామసుబ్బారెడ్డి తెదేపాను వీడి వైకాపాలో చేరినా కీలక నేతలెవరూ ఆయన వెంట వెళ్లలేదు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న పని చేయాలన్నా డబ్బు ముట్టజెప్పాల్సిందే అనే చర్చ జరుగుతోంది. ఇసుక మాఫియా, భూ కబ్జాలు, జమ్మలమడుగులో కిలో చికెన్ పై పది చొప్పున వసూలు ఎన్నికల్లో కీలకంగా నిలుస్తున్నాయి. వైకాపా క్యాడర్లోనూ ఆయనపై తీవ్ర అసంతృప్తి ఉంది. చివరి అస్త్రంగా సొంత పార్టీ నాయకుల్నే డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తున్నారు. కమలాపురంలో జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి వైకాపా తరపున మూడోసారి బరిలోకి దిగారు. గత రెండుసార్లు గెలిచినా నియోజకవర్గాన్ని పెద్దగా అభివృద్ధి చేయలేదు. ఆయనకు పుత్తా చైతన్యరెడ్డి గట్టి పోటీ ఇస్తున్నారు. ఇక్కడ ఎవరి నోట విన్నా హోరాహోరీని అనే మాట వినిపిస్తోంది. రవీంద్రనాథ్ రెడ్డిపై అవినీతి ఆరోపణలు ప్రభావం చూపనున్నాయి. పెండ్లిమర్రి మండలంలో భూముల ఆక్రమణ, వీరపునాయనిపల్లె మండలం చేపల చెరువులపై చర్చ జరుగుతోంది. పులివెందులలో జగన్ గెలుపు నామమాత్రమే. కానీ గతం కంటే ఈసారి తెదేపా పుంజుకుంది. ఇటీవల వైకాపా నుంచి తెదేపాలోకి చేరికలు ఎక్కువగా ఉన్నాయి. వైఎస్ వివేక హత్య కూడా ఈ ఎన్నికల్లో కీలకాంశంగా మారింది. ఇది ప్రభావం చూపిస్తే జగన్ మెజారిటీ తగ్గే అవకాశం ఉంది. సీఎంగా ఉన్న జగన్ను నియోజకవర్గ ప్రజలు కలవాలంటే ఎంపీ అవినాష్ రెడ్డి అనుమతి ఉండాల్సిందే. నేరుగా కలిసే అవకాశం లేదు. ప్రజల్లో అసంతృప్తికి ఇది ఒక కారణంగా కనిపిస్తోంది. గతం కంటే వైకాపాకు ఇక్కడ మెజారిటీ తగ్గే అవకాశాలున్నాయని, ఓట్ల రూపంలో ప్రజలు తమ అసంతృప్తిని వెల్లడించేందుకు సిద్ధంగా ఉన్నారని పూల వ్యాపారి ఒకరు వెల్లడించారు. జగన్ చెల్లెళ్లు షర్మిల, సునీత ప్రచారము ఆ పార్టీ మెజారిటీకి గండి కొడుతుందని లింగాలకు చెందిన వైకాపా నేత ఒకరు చెప్పారు. వైకాపా అవినీతి పాలన, ఇసుక దందాతో ప్రజలు విసిగిపోయారని, హత్యలు కూడా జరిగాయని, ఇవన్నీ తమకు లాభిస్తాయని తెదేపా భావిస్తోంది.
అసలు రాష్ట్రంలో ఉండే పెత్తందారి వాళ్ళకే వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఒక రిప్రజెంటేటర్గా ఉంటూ ఆయన పేదవాడి సైడ్ ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన అఫీషియల్ అఫిడవిట్ ఏడు వందల యాభై కోట్లు దాదాపు ఉంది. ఆయన మీద పోటీ చేస్తున్న నా అఫిడవిట్ అంతా కూడా డెబ్బై ఎనభై లక్షల్లోనే ఉంది. అంటే ఇప్పుడు ఆయన ప్రకారమే, ఆయన చెప్పినట్లుగానే, అంటే ఇక్కడ పేదవాడెవరు వచ్చేసి పెత్తందారుడు ఎవరు, ఒక్కసారి పులివెందుల ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచ ఆలోచన చేయండి.
కడప పార్లమెంటు స్థానంపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డి వైకాపా తరపున పోటీ చేస్తుండగా ఆయన్ని ఓడించాలని, చిన్నాన్న చివరి కోరిక తీర్చాలనే పట్టుదలతో వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నారు. వివేకా కుమార్తె సునీత కూడా షర్మిలకు మద్దతుగా ప్రచారం చేస్తున్నారు. తెదేపా నుంచి యువకుడు భూపేష్ రెడ్డి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికలను ఎదుర్కొంటున్నారు. కడప పార్లమెంటు పరిధిలో మొత్తం పదహారు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. కడప, పులివెందుల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, బద్వేలు నియోజకవర్గాలు ఈ పార్లమెంటు పరిధిలోకొస్తాయి. కడప లోక్సభకు పదహారు సార్లు ఎన్నికలు జరిగితే వైఎస్ కుటుంబ సభ్యులే పది ఎన్నికల్లో వరుసగా ఎంపీలుగా గెలుపొందారు. వీరిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి నాలుగు సార్లు, వివేకానందరెడ్డి రెండు సార్లు, వైఎస్ జగన్ ఉప ఎన్నికతో కలిపి రెండు సార్లు, వైఎస్ అవినాష్ రెడ్డి రెండు సార్లు కడప పార్లమెంటు స్థానంలో విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మాత్రమే డిఎన్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థిగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ కుటుంబ సభ్యులే ఎంపీలుగా గెలుస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కేవలం ఐదు వేల ఓట్లతో అతి కష్టం మీద ఎంపీగా గట్టెక్కారు. ఈసారి కడప పార్లమెంటు స్థానానికి అవినాష్ రెడ్డి మూడోసారి బరిలో నిలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వివేకానందరెడ్డి హత్యతో సానుభూతి పొందిన అవినాష్ రెడ్డి విజయం సాధించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలు, జిల్లాకు ఆయన చేసిన అభివృద్ధి ఈసారి తనను గెలిపిస్తాయని అవినాష్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో జిల్లాకు సంబంధించిన అనేక అంశాలు పార్లమెంట్ లో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఉక్కు పరిశ్రమకు సంబంధించి, ప్రత్యేక హోదాకు సంబంధించి, మరీ ముఖ్యంగా కృష్ణా వాటర్స్ డిస్ట్రిబ్యూషన్ రియలొకేషన్ కి సంబంధించి మనం పార్లమెంట్ లో మరి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఎంతో కాలంగా నత్తనడకన మరి పని జరుగుతా ఉన్న కడప బెంగళూరు లైన్ ఏదైతే ఉందో, రైల్వే లైన్ ఏదైతే ఉందో, ఆ చేంజ్ ఆఫ్ అలైన్మెంట్ మంజూరైతే తప్పకుండా మరి ఆ కడప బెంగళూరు లైన్ శరవేగంగా పనులు పూర్తి అయ్యే పరిస్థితి కూడా వస్తుంది.
వివేకా హత్య అంశమే ఈసారి అవినాష్ రెడ్డికి తిప్పలు తెచ్చిపెట్టే సూచనలున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గడిచిన ఐదేళ్లలో వివేకా హత్య కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐ అవినాష్ రెడ్డిని ఏ ఎయిట్ నిందితుడిగా ఛార్జిషీట్లో చేర్చింది. తండ్రి హత్యపై వివేకా కుమార్తె సునీత ఐదేళ్లుగా న్యాయ పోరాటం చేయడమే కాకుండా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా తీవ్ర స్థాయిలో బహిరంగ ఆరోపణలు చేయడం ఆయనకు సంకటంగా మారింది. కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డిపై ఎన్ని విమర్శలు వచ్చినా మళ్లీ ఆయనకే మూడోసారి జగన్ కడప ఎంపీ టికెట్ ఇచ్చారు. దీన్ని జీర్ణించుకోలేని వైఎస్ షర్మిల పీసీసీ అధ్యక్షురాలిగా ఉంటూనే కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగారు. అవినాష్ రెడ్డిని చట్టసభల్లోకి వెళ్లకుండా ఓడించాలనే లక్ష్యంతో వివేకా కుమార్తె సునీత, షర్మిల పనిచేస్తున్నారు.
వివేకానంద రెడ్డి గారిని అతి క్రూరంగా ఘోరంగా చంపించారు అని అక్యూజ్డ్ గా సిబిఐ చేర్చిన వాడిని మీరు ఎందుకు మళ్లీ ప్రోత్సహిస్తున్నారు, ఎందుకు మళ్లీ ఎంపీ టికెట్ ఇచ్చారో రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. వివేకానంద రెడ్డి గారి ఆత్మ శాంతించాలని, న్యాయం జరగాలని ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది. హత్యా రాజకీయాలను ప్రోత్సహించకండి, హత్యా రాజకీయాలు అంతం కావాలి. ఇలాంటి వాళ్ళు చట్టసభలకు వెళ్ళకూడదు, ఇలాంటి వాళ్ళు అధికారంలో ఉండడానికి వీల్లేదని ప్రజలందరూ న్యాయం వైపు ఉన్నారని నిరూపించాలని కడప జిల్లా ప్రజలను, రాష్ట్ర ప్రజలను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
తెదేపా తరపున కడప పార్లమెంటు స్థానానికి చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జిగా ఉన్న భూపేష్ రెడ్డి అసెంబ్లీ స్థానాన్ని ఆశించిన కూటమి పొత్తులో భాగంగా దాన్ని భాజపా కేటాయించారు. ఆ స్థానంలో భూపేష్ రెడ్డి బాబాయ్ మాజీ మంత్రి ఆది నారాయణ రెడ్డి బరిలో ఉండటం కలిసొచ్చే అంశం. భూపేష్ రెడ్డి తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ప్రత్యర్థులిద్దరూ వైఎస్ కుటుంబ సభ్యులే కావడం, వారు వివేకా హత్య కేసులో ఉండడం తమకు లాభిస్తుందని భూపేష్ ఆశాభావంతో ఉన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, సొంత జిల్లావాసి అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. ఏమన్నా ప్రత్యేకంగా సెంట్రల్ ఫండ్స్ తీసుకొని వచ్చినారా? ఏమన్నా అభివృద్ధి పదంలో ఏదైనా సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొని వచ్చినారా? ఈరోజు మేము విమర్శించేది ముప్పై ఐదేళ్ల నుంచి ఒకటే కుటుంబం కొనసాగుతూ ఉంది. మరొక సైడ్ ఈరోజు షర్మిలమ్మ గారు కూడా ఇండియన్ కాంగ్రెస్ తరఫున పోటీ చేయబోతున్నారు. ఈరోజు మీరు మాటలు మాట్లాడేటి ఇద్దరు వ్యక్తిగతంగా విమర్శలు చేసుకుంటున్నారు తప్ప ప్రజలకు ఏం చేస్తారు, ప్రజల కడప జిల్లా అభివృద్ధి ఏ విధంగా చేస్తామని చెప్పకపోవడం అనేది చాలా సిగ్గుచేటు ఇద్దరికి. కాబట్టి ఇద్దరు ఫెయిల్యూర్ అవుతున్నారు. వాళ్ళు మేనిఫెస్టోలో కూడా ఎటువంటి హామీలు ఇవ్వలేకపోతున్నారు.
కడప ఎంపీ ఎన్నికలు రసవత్తరంగా ఉంటాయని స్థానికులు చెబుతున్నారు. గత రెండు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కనుచూపు మేరలో కూడా లేకపోయినా షర్మిల పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ పార్టీకి జవసత్వాలొచ్చాయని అంటున్నారు.